అండ్ సార్, కాల్స్ అయితే ప్రస్తుతానికి అయిపోయాయి. అండ్ మీరు ఇంతకుముందు చెప్పినట్టుగా గోల్డ్ రేటు రాబోయే రోజుల్లో పెరుగుతుంది అని చెప్పారు. అంటే ఏ మేరకు పెరిగే అవకాశాలు ఉన్నాయంటారు?
గోల్డ్, సిల్వర్ అంటే బులియన్ రెండు కూడా పెరగడానికి అయితే ఛాన్సెస్ ఉన్నాయండి. సో మనం ఆల్రెడీ సిల్వర్కి రెండు లక్షల వరకు వెళ్తుందని చెప్పేసి చాలా ఛానల్స్లో కూడా చెప్పున్నాను నేను. సో దాదాపుగా ఎనభై వేల దగ్గర సిల్వర్ ఉన్నప్పుడు కూడా మనం రెండు లక్షలు అనేది టార్గెట్ ఇచ్చాం. ఇప్పుడు చూసుకుంటే సిల్వర్ వచ్చేసి మనకి లక్ష ముప్పై నాలుగు వేలు, లక్ష ముప్పై ఐదు వేలు అండి ఈరోజు లక్ష ముప్పై ఐదు వేల మూడు వందల యాభై వరకు కూడా వెళ్ళింది. సో రాబోయే రోజుల్లో సిల్వర్ రెండు లక్షలకు వెళ్తుందండి. అంటే గోల్డ్ కన్నా కూడా కొంచెం సిల్వర్ రిటర్న్స్లో బీట్ చేయడానికి అయితే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయండి. గోల్డ్ కన్నా సిల్వర్ ముందే రెండు లక్షలను టచ్ చేస్తుంది కాబట్టి ఎవరైనా గోల్డ్ ఆర్ సిల్వర్లో ఇన్వెస్ట్ చేద్దాం అనుకున్నప్పుడు ముందుగా సిల్వర్లో ఇన్వెస్ట్ చేయడానికి ట్రై చేయండి. సిల్వర్లో ఇన్వెస్ట్ చేయమంటే సిల్వర్ ఆర్నమెంట్స్ కొనుక్కోవటం కాదండి. సిల్వర్ ఈటీఎఫ్స్ అని ఉంటాయి. సిల్వర్ ఈటీఎఫ్స్లో మీరు ఇన్వెస్ట్ చేసుకోవాలి. లేదా సిల్వర్ బేస్డ్గా మ్యూచువల్ ఫండ్స్ ఉంటాయి, వాటిలో ఇన్వెస్ట్ చేయండి. అంతేగాని నేను సిల్వర్ కొనమన్నానని చెప్పి మీరు వెళ్ళి సిల్వర్ బిస్కెట్లో లేకపోతే సిల్వర్ జ్యువెలరీనో కొనుక్కోమాకండి. అది కాదు ఇన్వెస్ట్మెంట్ అంటే. ఈటీఎఫ్స్ ఉంటాయి. ఒకవేళ మీరు గోల్డ్లో కూడా ఇన్వెస్ట్ చేయాలి అని అనుకుంటే గోల్డ్ బాండ్స్ కానీ గోల్డ్ ఈటీఎఫ్స్ ఉంటాయి, వాటిల్లో ఇన్వెస్ట్ చేయాలండి. సో మీరు సిల్వర్లో అండ్ గోల్డ్లో కూడా ఇప్పటి నుంచి మీరు ఇన్వెస్ట్మెంట్, ఇప్పటికైనా ప్రైస్ పెరిగిపోయింది కదా మళ్ళీ పెరుగుతుందనే డౌట్ అయితే వద్దు, పెరుగుతాయని డెఫినెట్గా. గోల్డ్ అయితే లక్షా పాతిక వేలకి వెళ్ళిపోతుంది, సిల్వర్ రెండు లక్షలకి అయితే వెళ్తుంది. సారీ, లక్ష యాభై వేలకి గోల్డ్ వెళ్తుంది, సిల్వర్ రెండు లక్షలకి వెళ్తుంది. సో గోల్డ్ టార్గెట్ లక్ష యాభై వేలు వరకు మనం పెట్టుకోవచ్చండి కమింగ్ డేస్లో. సిల్వర్ అయితే రెండు లక్షలు అండి. రెండు లక్షలు అనేది నేను ఆల్రెడీ వన్ ఇయర్ బ్యాక్ చెప్పాను. సో వచ్చేస్తుందండి దగ్గరగా ఇంకొక వన్ ఇయర్లో మనకి సిక్స్ మంత్స్ నుంచి వన్ ఇయర్లో సిల్వర్ అయితే రెండు లక్షలు అయితే టచ్ చేస్తుంది. కాబట్టి ఈటీఎఫ్స్లో ఇన్వెస్ట్ చేసుకోండి, రెండింటిలో కూడా ఇన్వెస్ట్ చేసుకుని హోల్డ్ చేసుకోండి, మంచి రిటర్న్స్ అయితే వస్తాయండి. Right madam.
Okay sir, మరి దీని గురించి అయితే చెప్పారు. అండ్ చాలా మందికి మ్యూచువల్ ఫండ్స్లో లైక్ స్మాల్ అమౌంట్తో కూడా ఇన్వెస్ట్ చేయొచ్చు అనే ఆప్షన్ చాలా మందికి తెలియదు సార్. సో వాటి గురించి కూడా మా కోసం కొంచెం క్లియర్గా చెప్పండి.
డెఫినెట్గానండి మనకి మ్యూచువల్ ఫండ్స్లో వంద రూపాయల నుంచి కూడా మనం ఇన్వెస్ట్మెంట్ అనేది చేయొచ్చండి. సో మినిమం ఇన్వెస్ట్మెంట్ అనేది వంద రూపాయల నుంచి కూడా స్టార్ట్ అవుతుందండి. మీ దగ్గర ఎంత ఉన్నా కూడా, అంటే మార్కెట్లో ఎంట్రీ అనేది మనకి రావాలి అని అంటే చాలామంది పడే అపోహ ఏంటి అంటే కొంచెం ఎక్కువ అమౌంట్లు ఉండాలి అని అనుకుంటారు. అలా కాదండి. ఎవరైనా సరే మనం సేవింగ్స్ నెలకి ఎంత చేసుకున్నా కూడా మీ ఇన్కమ్ ప ఇన్కమ్లో కొంత పర్సంటేజ్ అనేది సేవింగ్స్ అనేది మీరు పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత ఆ పర్సంటేజ్ని బట్టి మీకు అది వంద రూపాయలు అవ్వచ్చు, వెయ్యి రూపాయలు అవ్వచ్చు, లక్ష రూపాయలు అవ్వచ్చు, ఒక కోటి రూపాయలు అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు. వాటిని ఈక్విటీ మార్కెట్లో కానీ మ్యూచువల్ ఫండ్స్లో కానీ ఇన్వెస్ట్మెంట్ అనేది ప్లాన్ చేయండి. ఈక్విటీ మార్కెట్ మీద అవగాహన లేని వాళ్ళు ఎవరైనా ఉంటే మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్మెంట్ అనేది చేయండి. లాంగ్ రన్లో మ్యూచువల్ ఫండ్స్ అనేవి చాలా మంచి రిటర్న్స్ అయితే ఇస్తాయి. మీరు చూసుకుంటే గడిచిన ఇరవై సంవత్సరాల నుంచి చూసుకుంటే మ్యూచువల్ ఫండ్స్ యొక్క పోర్ట్ఫోలియోలు కనుక మీరు చెక్ చేసుకుంటే అన్నీ కూడా చాలా అద్భుతమైన రిటర్న్స్ ఇచ్చినాయి. ఈ పది పదిహేను ఇరవై సంవత్సరాల కాలంలో మార్కెట్ అన్ని రకాల ఒడిదుడుకుల్ని చూసింది. బాగా పెరిగింది, బాగా తగ్గింది, మళ్ళీ పుంజుకుంది, అన్ని రకాలు చూసిందండి.
హర్షద్ మెహతా టైం చూసింది, కరోనా టైం చూసింది, అన్నీ చూసింది, లేమన్ బ్రదర్స్ కొలాప్స్ చూసింది, అన్నీ చూసింది మార్కెట్లు. స్టిల్ అప్పటి నుంచి ఇప్పటి వరకు ఇన్వెస్ట్ చేసిన హోల్డ్ చేసుకున్న వాళ్ళందరికీ కూడా రిటర్న్స్ అయితే ఇచ్చిందండి. ఎవరికి ఎవరిని నిరుత్సాహపరచలేదు. మీరు ఇరవై సంవత్సరాల క్రితమో పది సంవత్సరాల క్రితమో మ్యూచువల్ ఫండ్స్ ఇన్వెస్ట్ చేసుకుని ఉంటే ఈ రోజు అందరూ కూడా లాభాల్లోనే ఉన్నారు, కానీ ఎవరూ నష్టాల్లో లేరండి. ఒక్క పర్సన్ కూడా నష్టంలో లేడు అప్పటి నుంచి ఇప్పటి వరకు హోల్డ్ చేసుకుని ఉంటే. కాబట్టి లాంగ్ రన్లో ఖచ్చితంగా మనకి మ్యూచువల్ ఫండ్స్ అనేవి డబ్బులు అయితే ఇస్తాయండి. సో స్టాక్ మార్కెట్ మీద ఎవరికైనా అపోహ ఉంటే ఒకసారి మీరు చెక్ చేసుకుని డేటాను చెక్ చేసుకోండి, మీకు ఐడియా వస్తుంది. ఈక్విటీ మార్కెట్ మీద అవగాహన లేని వాళ్ళు మాత్రమే మ్యూచువల్ ఫండ్స్లోకి రండి. ఈక్విటీ మార్కెట్ మీద అవగాహన ఉంటే ఈక్విటీలోనే పెట్టుకోండి. సో మ్యూచువల్ ఫండ్స్లో మనం వంద రూపాయల నుంచి కూడా మనం స్టార్ట్ చేసుకోవచ్చు అండి.
ఓకే సార్, మనకి
మీరు ఎంత సేవింగ్ చేయగలిగితే అంత సేవింగ్ మ్యూచువల్ ఫండ్స్లో పెట్టుకోండి. Yes madam.
okay sir okay sir and sir మరొక కాలర్ అయితే వెయిట్ చేస్తున్నారు, నాగేశ్వరరావు ఫ్రమ్ కావలి. నాగేశ్వరరావు గారితో మాట్లాడదాం. నమస్కారం నాగేశ్వరరావు గారు.
సార్ సార్ నమస్తే సార్, నేను నాగేశ్వరరావు కావలి నుంచి. సార్, ఎస్జేవిఎన్ నైంటీ ఎయిట్ దగ్గర తీసుకున్నాను, డౌన్లో ఉంది.
నమస్తే అండి. ఏం స్టాక్ అండి?
ఎస్జేవిఎన్ ఎస్జేవిఎన్
ఎస్జేవిఎన్. ఓకే
అది నైంటీ ఎయిట్ దగ్గర తీసుకున్నాను, టూ థౌజండ్ తీసుకున్నాను.
ఓకే అండి. ప్రస్తుతం నైంటీ టూ పాయింట్ ఎయిట్ ఎయిట్లో ఉందండి.
ఇది హోల్డ్ చేయాలా లేదంటే సెల్ చేయాలా అర్థం కాలేదు.
ఎస్జేవిఎన్ హోల్డ్ చేయండి. తొంభై రూపాయల దగ్గర మనకి సపోర్ట్ లెవెల్ కనిపిస్తోంది. తొంభై రూపాయలకు వచ్చి మళ్ళీ తిరిగి పైకి వెళ్ళేటప్పుడు యావరేజ్ కూడా చేసుకో యావరేజ్ కూడా చేసుకుని హోల్డ్ చేయండి, పర్వాలేదు.
Okay
ప్రస్తుతం కొద్దిగా consolidation జోన్లో ఉందండి, అందుకని ప్రై మీ ప్రైస్ రావడానికి కొద్దిగా టైం అయితే పడుతుంది.
okay
ఒక త్రీ మంత్స్ అట్లా టైమే ఉండి మళ్ళీ తిరిగి పెరుగుతుందండి.
okay okay thank you sir.
Right Nageswararao గారు, thanks for calling అండి.
Welcome
And for thank you sir. మార్కెట్లో అసలు ఎలా ఉంది, ఎలా నడుస్తోంది, ఏ స్టాక్స్లో పెడితే మంచిది, అలాగే మ్యూచువల్ ఫండ్స్ గురించి కూడా చాలా బాగా క్లియర్ వివరణ అయితే మాకు ఇచ్చారు sir. Thank you so much.
welcome.